ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రోజు deeparadhana ఇంట్లో చేస్తూ ఉంటారు. మరి ఈ deeparadhana ఆవ నూనెతో కానీ పామాయిల్తో కానీ చేస్తున్నారా? మరి మీకు చాలా ఫలితాలు అనేవి చెడ్డ ఫలితాలు వస్తాయి. మరి ఎలా చేస్తే మనకు లాభం కలుగుతుంది, అలాగే ఆ దేవుని దయ కూడా మన మీద ఎలా ఉంటుంది అనేది వీడియోలో తెలుసుకుందాం. రోజు మనం వెలిగించాల్సిన దీపాల కోసం మనం వినియోగించే నూనెల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు ఉదయం లేదా సాయంత్రం పూట deeparadhana చేయడం మంచిది. deeparadhana మహిళలే చేయడం ఇంకా చాలా మంచిది, విశేష ఫలితాలు కూడా వస్తాయి. సాయంత్రం పూట ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత దీపాన్ని వెలిగించి పూజ చేయాలి. దీపానికి నెయ్యి, వేప నూనె, కొబ్బరి నూనె, ఆముదం వంటి వాటిని కలిపి వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. నేతితో దీపం వెలిగించడం ద్వారా సకల సంతోషాలు చేకూరుతాయి. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం ద్వారా గృహంలోని ప్రతికూల ఫలితాలు తొలగిపోతే దోషాలు ఉండవు. ఆముదంతో దీపం వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు చేకూరుతాయి, సిరి సంపదలు చేకూరుతాయి, దారిద్ర్యం తొలగిపోతుంది. ఆవు నేతితో దీపం వెలిగిస్తే దంపతుల మధ్య కలహాలుండవు, అన్యోన్యత పెరుగుతుంది. ఇంటి దేవత అనుగ్రహం పొందాలనుకునేవారు ఆముదంతో దీపాలను వెలిగించాలి. వంశవృద్ధికి ఆముదంతో ఇంట్లో దీపం వెలిగించాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అయితే ఆవు నూనె, పామాయిల్, వేరుశనగల నూనెను దీపారాధనకు ఉపయోగించకూడదు. ఇంట్లోనే కాకుండా ఆలయాల్లో ఈ నూనెను దీపారాధనకు వాడకూడదు. ఈ నూనెలతో దీపం వెలిగిస్తే ఇబ్బందులు, పాపాలు, ఈతి బాధలు, దోషాలు తప్పవని ఆధ్యాత్మిక పండితులు హెచ్చరిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇంట్లో కానీ దీపం వెలిగించినప్పుడు తప్పకుండా ఆవు నూనె, పామాయిల్తో అస్సలు వెలిగించకండి. మరి ముఖ్యంగా ఆముదంతో వెలిగిస్తే చాలా సిరి సంపదలు కలుగుతాయి, అలాగే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. నేతితో దీపం వెలిగించడం వల్ల సకల సంతోషాలు ఉంటాయి. నువ్వుల నూనెతో వెలిగించడం వల్ల ప్రతికూల ఫలితాలు ఏవైతే ఉంటాయి గృహంలో అవన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంటి దేవత అనుగ్రహం పొందాలనుకుంటే ఆముదంతోనే దీపం వెలిగించాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.